హలో అందరికీ! ఈ ధనుర్మాసం నెలలో ఈరోజు నేను రెండు మంచి పనులు చేశానండి. ఒకటి మా ఊరు వీరరాఘవస్వామి టెంపుల్‌కెళ్ళాను. ఇంకోటి మా ఊరు వల్లభరాయ స్వామి టెంపుల్‌కి వెళ్ళాను. ఈ రెండు అంటే రెండు గుళ్ళలకి వెళ్ళాను. అందుకే ఆనందంగా ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఇక్కడ ఎక్కడ మా ఊరు, ఎక్కడ మా ఊరు చెప్పాను కదా! వల్లభరాయుడు, వీరరాఘవస్వామి అని చెప్పి ఈ పూలమాల కట్టడానికి రెడీ అయ్యాను. చూసారు కదా ఆ పూలు, ఆ పూలే ఈ పూలు. నేనెప్పుడు చెప్తూ ఉంటానే నా ఆహ్, ఈ అబ్బా! మర్చిపోయానండి. నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానెల్‌లో ఎప్పుడు ఈ పూలు గాని, చీరల ప్లీటింగ్ గాని అవన్నీ అప్‌లోడ్ చేస్తూ ఉంటాను కదా! నా ఫేవరెట్ ప్లేస్ జామ చెట్టు అని చెప్తూ ఆ అలవాట్లో వచ్చేసిందండి. పూలైనా, చీరలైనా అలా జామ చెట్టు దగ్గరికెళ్ళి ఒక చక్కటి వీడియో తీసుకొని అలా వచ్చేస్తాను. అలానే ఈ రోజు కూడా మొదలుపెట్టేశాను. కాకపోతే ఈరోజు నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానెల్‌లో అప్‌లోడ్ చేయటం లేదండి. మన Lucky Lachakka ఛానెల్‌లో అప్‌లోడ్ చేస్తున్నాను. సరే, ఈ కనకాంబరాలు, మరువము, ఆ పూలేంటి సన్నజాజులా, విరజాజులా అనుకుంటున్నారా? కాదండి. కాగడా మల్లెలతో నేను ఎంత చక్కటి మాల కడుతున్నాను అన్నది ఒక్కసారి గమనించండి. ఈ పూలమాల ఎంత మాల? చిన్న మాల, చిన్న మాల, చిన్న మాల. అవునండి. ఒక రకంగా నా లెక్కలో చిన్న మాలే కడుతున్నాను. ఎప్పుడు పెద్ద పెద్ద మాలలు కడతాను. రెండు మంచి పనులు చేశాను అని ఇందాకేం చెప్పాను? అవునండి. గోదాదేవి అమ్మవారికి ఎవరో తెలిసిన వాళ్ళు నాకు కనకాంబరాల పూల మాల కావాలి అని అడిగారు. కట్టిస్తానండి అని చెప్పాను. చక్కగా కట్టాను. ఆ video already Nakshatra beauty empire ఛానల్లో అప్లోడ్ చేశాను. అలానే గోదాదేవికి ఆహ్, ఆహ్, సారీ తీసుకెళ్తున్న ఒక వీడియో, ఆ వీడియో మన Lucky Lachakka ఛానల్లో కూడా అప్లోడ్ చేసేసాను. సరే, ఈ పూలమాల చూసారా? ఎలా ఉన్నాయి? ఈ అది ఏంటి, ఎలా ఎలా ఉండేదేంటి నా తలకాయి? ఆ! పూలు కావాలని అనుకున్నామా? ఇన్ని పూలు అంటే చాలా ఎక్కువ పూలు కావాలని అడిగితే పూల రేటు అమ్మ బాబోయ్! కూరగాయలన్నా రేటు తక్కువగా ఉన్నాయి కానీ పూలు మాత్రం అస్సలు రేటు తక్కువగా లేవండి. సంక్రాంతి నెల ఇంకొక నెల మొత్తం రే పూలు కాస్త ఎక్కువ ఉన్నాయి. ఇంకొక రెండు రోజులు ఆగితే సంక్రాంతి పండగ వస్తుంది. స్వాములు అయ్యప్ప మాలలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అమ్మమ్మమ్మమ్మ పూలు అలా పట్టుకుంటే భగ్గుమనేటట్టు అంత రేట్లో ఉన్నాయి. సరే, ఈ పూల మధ్యలో ఆ కనకాంబరాలు చూడండి, అలా పెడితే ఎంత బాగుందో కదా! గమనించారా? అదేనండి నేను చెప్పింది. కొన్ని కలర్ కాంబినేషన్ ఉంటుంది చూసారా? అందంగా ఉంటుంది. మాల కట్టాను చక్కగా ఇదిగో ఇలా కనకాంబరాలు. ఈ పూలైతే కొన్ని అన్నీ మిగిలినాయి. ఇవి ఇంత ఇదిగో ఇంత చిన్న మాల కట్టాను. ఏం చేస్తాను ఈ మాలతో, ఈ కొంచెం పూలతో అనుకుంటున్నారా? చెప్తా. అలానే పూలు తీసుకురావటం అయితే చేసుకున్నాం కానీ ఇచ్చిన పూలు తక్కువను మొగ్గలు ఎక్కువ ఉన్నాయండి. ఆ పూలమాల మళ్ళీ ఇంకొకసారి ఇంకొక రెండు రోజుల పండగ ఉంది కదండి, ఆ పండగ ఆ రోజు కట్టుకుంటాను. చూసారా, ఇందాక చెప్పింది అదే, ఇంత మాల, ఇంత మాల, ఇంత మాల. నా లెక్కలో ఇది ఇంత మాలేనండి. పెద్ద పెద్ద మాలలు చేస్తాను. చెప్పాను కదా కనకాంబరాల పూలతో ఇంత చక్కటి మాల అమ్మవారికి చేశాను అనని. ఇప్పుడైతే అయ్యవారికి, అదేనండి వల్లభరాయుడు స్వామికి, మా ఊరి వల్లభరాయుడికి ఇదిగో ఇలా పూలమాల కట్టుకొని తీసుకొని వెళ్తే చాలా ఆనందంగా ఉందండి. ధనుర్మాసం నెలలో సంవత్సరంలో ఒక్కరోజు స్వామివారి దర్శనానికి వెళ్ళి ఇదిగో ఇలా పూలను సమర్పించడానికి రెడీ అవుతున్నానండి. కుదిరినప్పుడు అప్పుడప్పుడు అన్నట్టు. సరే, ఇప్పుడు ఈ పూలు చక్కగా మాల కట్టాను, రెండు మాలలు కట్టాను. ఇందాకేం చెప్పాను, బోల్డన్ని మొగ్గలే ఉన్నాయి. ఈ పూలు సంక్రాంతి పండగ రోజు కట్టుకోవటానికి రెడీ అవుతాను. ఇందాక చెప్పాను కదా, చిన్న చిన్న మాలలు రెండు చేశానా, ఈ రెండింటిని జత చేస్తేనే కదా ఆ మాల అలా అందంగా స్వామివారి మెడలో అలంకరించడానికి బాగుండేది. సరే, రెండు కలిపి జత చేసి ఇదిగో ఇలా ముడులు వేశానా. ఇందాక చెప్పాను చూసారా, చిన్న మాల, ఎంత కనకాంబరాల మాల ఎంత చిన్న, అంటే చూపుడు వేలు కన్నా ఇంకొంచెం పొడవు ఉంది చూసా, ఆ మాల నేను చేస్తాను అని చెప్తాను. చూసారా, నేను ఎప్పుడు ఎంత పెద్ద మాల కడతానో తెలుసా? ఆ ఒక్క మాల ఉంది చూసారా, ఇప్పుడు చూసారు చూసారా పెద్ద మాల ముడిలు వేస్తే ఒక మాల అయింది చూసారా, అంత పెద్ద పెద్ద మాలలు రెండు మూడు చేసిన చేసిన రోజులు ఉన్నాయండి స్వామివారికి. పూల రేటు ఎక్కువ ఉండేటప్పటికి అలా సైలెంట్ అయిపోయాను. అలానే దొరకని కూడా దొరకటం లేదండి, అది అసలు విషయం. ఇప్పుడు ఇందాక చూపించాను చూసారా, ఇంత మాల కనకాంబరాల మాల, ఇదిగో ఈ మాలను నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, అరే ఆ మాలలో మధ్య మధ్యలో అక్కడక్కడ వెయ్యొచ్చు కదా అంటే డిజైన్గా మనం కట్టామనుకోండి సరిపోకపోతే అప్పుడు మాల తేడా వస్తుంది. అందుకని ఇదిగో ఇలా ఒక మాలగా కట్టి ఈ ఈ మాలకి ఆ మొదలు మధ్యలో మిడిల్లో ఇదిగో ఇలా అటాచ్ చేశాను. చక్కగా చాలా బాగుంది. చూసారుగా మాల ఎలా కంప్లీట్ చేశాను. అలానే ధర్మో రక్షత రక్షతః అంటూ ఈ డైరీ ఈ రెండు వేల ఇరవై ఆరులో తెలిసిన వాళ్ళు డైరీ ఇచ్చారు. సరే, ఈ పూలమాల అలా కంప్లీట్ చేశాను కదా, ఇంకెక్కడికి వెళ్తున్నాను నేను ఇప్పుడు? గుడికి వెళ్తున్నానండి. మా చీరాలలోనే గడియార స్తంభం సెంటర్ దగ్గర వీరరాఘవ స్వామి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్లోకి ఇదిగో ఇలా వెళ్ళానా, అలా ఆ వాసు సారికి, ఈ వాసు పూజారి గారికి మా బాబు పేరు మీద అమౌంట్ ఇవ్వటం చేశామండి. గుడి పునర్నిర్మాణం కోసం ఇవ్వాలి అని అనుకున్నాను. అందులో నేను కూడా నా కొడుకు పేరు మీద అలా డబ్బులు ఇవ్వాలి అనుకొని ఇచ్చుకున్నాను. అలానే అప్పటికి మేము వెళ్ళేటప్పటికే అందరూ వచ్చిన భక్తులు ఇదిగో ఇలా కూర్చొని పారాయణం చేస్తూ ఉన్నారు. కార్తీక మాసం, ధనుర్మాసం, ఆ శ్రావణ మాసం, ఈ అన్ని మాసాలు అలా కూర్చొని సాయంత్రం పూట అలా పారాయణం చేస్తూ ఉంటారంటండి. ఫ్రెండ్స్, అందులో కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వాళ్ళని అలా పలకరిస్తూ అలా పూజారి గారికి డబ్బులు ఇస్తూ ఇచ్చి ఆ తర్వాత ఇదిగో ఇలా గోత్రనామాలు చదివించుకొని ఆ తర్వాత మనసారా ఒకసారి దండం పెట్టుకొని మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాను, మా ఊరే వెళ్తున్నానండి. ఇందాకేం చెప్పాను, ఎప్పుడు చెప్తూ ఉంటానే, మా ఊరు చీరాల, మా ఊరు స్వర్ణ. అవునండి, అమ్మ వాళ్ళ ఊరు స్వర్ణ, మా ఊరు అత్తగారి ఊరు చీరాల.
చీరాల నుంచి స్వర్ణ వెళ్తున్నాను. చలికాలం కదండి, ఎంత చీకటి అనిపిస్తుందో. ఆరున్నర ఆరు ముప్పావుకి ఎంత చీకటి అనిపిస్తుంది చూసారు కదా. అలా మా ఊరు వెళ్తూ ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను? మా ఊరు వల్లభరాయ స్వామి టెంపుల్కి వెళ్తున్నానండి. ఇదిగో పెద్ద బజార్ దగ్గర దగ్గరికి వచ్చాం. ఆ స్ట్రైట్గా వెళ్తే శివాలయం గుడి. ఇదిగో ఇట్లా ఎడం వైపుకి తిరిగితే ఇంకా నాలుగు అడుగులు వేస్తే వల్లభరాయ స్వామి గుడి, ఇంకా రెండు అడుగులు వేస్తే స్వర్ణమ్మ గుడి, ఇటు పక్కన వచ్చేసి కన్యకా పరమేశ్వర గుడి. ఇదిగోండి అదిగదిగదిగదిగో ఆ గుడి చూసారా? ఆ గుడి ఆ వల్లభరాయ స్వామి టెంపుల్ అండి. చిన్ననాటి రోజులు ఇక్కడ తెగ ఆడుకునే వాళ్ళం. చెప్తానండి ఆ చక్కటి కబుర్లు మీతో కాక ఇంకెవరితో షేర్ చేసుకుంటాను. లోపలికి అలా వెళ్ళానో లేదో, ఇదిగో ఇందాక తయారు చేసుకున్నాను చూసారా, కాగడ మల్లె పూలతో చక్కటి మాల కట్టాను. ఆ మాల స్వామివారికి మాలగా అలంకరించడానికి అక్కడున్న పూజారి గారికి ఇవ్వటానికి రెడీ అయిపోయాను. కొబ్బరికాయలు, కర్పూరము, అగరత్తులు ఇవన్నీ తీసుకెళ్ళాను కదా, అవి కూడా ఇవ్వటానికి ప్రిపేర్ అయ్యాను. నాకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారబ్బా అని అనుకుంటున్నారా? అందరూ నాకు తెలిసిన వాళ్ళే కదండి. ఇది నా ఊరు, మా అమ్మ వాళ్ళ ఊరు. ఆ పక్కనే ఈ గుడి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ప్ర ప్రహరీ అంటాను చూసా, ఆ ప్రహరీ పక్కనే అమ్మ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు అందరు అక్కడ ఉంటారు. ఆ మా గుడిలో నుంచి అలా చూస్తే ఆ గుడి చక్కగా కనిపిస్తుంది. తెల్లవారుజామున నాలుగు గంటలకి ఈ ధనుర్మాసం నెల మొత్తం నాలుగు గంటలకి పూజ మొదలు పెడతారండి. అలా చక్కగా చిన్ననాటి రోజుల్లో ఎందుకు అంటే ఎలా చెప్పాలి, ఈ ఇక అక్కడ దండ వేస్తున్నారు చూసారా, ఆ ఆ సార్ వాళ్ళ నాన్నగారుని నేను మామయ్య అని పిలుస్తాను. ఆ చక్కగా అమ్మ నువ్వు ఈ ధనుర్మాసం నెలలో ఇలా చదవచ్చురా, చదువు తల్లి అని చెప్పి నా చేత చదివించడానికి ప్రయత్నం చేశారండి. మట్టి బుర్ర అప్పుడే ఎక్కి చావలేదు. ఇప్పుడు ఎన్నిసార్లు అనుకుంటూ ఉంటానో అలా, అరే నేను కూడా ఆ రోజుల్లో చదువుకునే చదివినట్టయితే బాగుండేది, హ్యాపీగా ఫీల్ అయ్యి అని ఇప్పటికే అనుకుంటూ నాకు ఇలా ఇదిగో ఇలాంటి మంచి అవకాశం కల్పిస్తున్నారు. ఎందుకంటే అప్పుడప్పుడు కుదిరినప్పుడు పూల మాలలు చేసి స్వామివారికి సమర్పిస్తూ ఉంటాను. సరే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ప్రతి ఈ సీ అంటే కార్తీక మాసం ఇందాక చెప్పాను కదా, వీరరాఘవ స్వామి టెంపుల్లో కార్తీక మాసం, శ్రావణ మాసం, ధనుర్మాసం అంటూ ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చెల్లెళ్ళు, అక్కలు, అన్నయ్య, మరిది, ఇంకెవరు పిన్నులు, చాలా వరసలతో చాలా మంది ఉన్నారండి. అందరు మా వాళ్ళే కదా. అలా ఆ వాళ్ళు అలా భజన ఈ ధనుర్మాసం నెల మొత్తం భజన చేస్తారంటండి. అలా ఆ బోర్డు ఇందాక చూసారు కదా, ఆ బోర్డు మీద ఈ రోజు ఉభయదాతలు అని పేర్లు రాస్తూ ఉంటారు. ఈ ఈ రోజు నేను కూడా ఉభయం ఇచ్చాను. ఆ ఉభయం ఇచ్చిన సందర్భంగానే సంవత్సరానికి ఒక్కసారి ఈ ధనుర్మాసం నెలలో రావడానికి కుదురుతుంది. విడిగా అప్పుడప్పుడు కుదిరినప్పుడు మా ఊరు వెళ్ళినప్పుడు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటాను. ఈ ఇంకా ఇంకా ఏం చెప్పాలబ్బా, ఇంకా ఏం చెప్పాలబ్బా మీరే చెప్పండి. వచ్చిన చుట్టాలందరూ ఏమ్మా లక్ష్మి బాగున్నావా, ఎలా ఉన్నావురా, చాలా రోజులైందమ్మా నిన్ను చూసి అని చెప్పి అలా పలకరిస్తూ ఉంటే సంతోషం అనిపించిందండి. అలానే గుడి లోపలికి ఉభయదాతలందరూ వచ్చేసారా. ఆ తర్వాత ప్రతిరోజు గుడికి వచ్చే వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ అలా లోపలికి వచ్చారా. ఇదిగో ఇక్కడి నుంచి ఇంకా నేను వీడియో తీయలేదండి. పూజ అయిన అనంతరం ఒక చిన్న వీడియో తీశాను.
పూజ ఆహ్, గోత్రనామాలు, ఆహ్, మంత్రపుష్పాలు ఇవన్నీ చదువుతారు కదా! ఆ చదివిన తర్వాత ఆహ్, ఆ తర్వాత మాకు ప్రసాదం ఇవ్వటం చేస్తారు. ఆ విషయం మీకు తెలిసిందే కదా! అలానే ఇదిగో, ఇదిగో, ఇదిగో ఇక్కడ నుంచొని ఈ ప్రసాదం పెడుతున్నారు చూసారా? వాళ్ళ నాన్నగారు. ఆహ్, ప్రసాదం వాళ్ళ పెద్దనాన్న అలా ప్రసాదం పెట్టేటప్పుడు అసలు ఆ అదిగో ఆ లోపల నుంచి చిన్ననాటి రోజుల్లో నిజంగా అండి తెల్లవారుజామున ఐదున్నర, ఆరు గంటలకు ప్రసాదం పెడతారు. అబ్బబ్బబ్బబ్బా! ఏడు గంటలకు పెట్టొచ్చు కదా ఈ ప్రసాదం అని అనుకునే వాళ్ళం. తెలీదు కదండీ అప్పుడు. ఆహ్, ఆ వయసులోను గబగబా నిద్రలేసేసి మొహం కడుక్కొని గబగబా పరిగెత్తుకుంటా వచ్చేసి, ఇదిగో ఈ నాకు కొంచెం ప్రసాదం పెట్టండి మామయ్య అంటూ అటు గుడి లోపలికి వెళ్ళి అలా స్వామివారికి దండం పెట్టుకొని గబగబా ఇట్లా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ప్రసాదం తీసుకొని అలా ఇంటికెళ్ళిపోయేవాళ్ళమండి. చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకుంటూ మా ఊరు మా వల్లభరాయుడు స్వామిని దర్శించుకుంటూ ఇదిగో ఇంకో విషయం చెప్పాలండి. ఐకాన్ హాస్పిటల్ అండి చీరాలలోని మంచి ఆర్థో డాక్టర్ గారు. ఆహ్, ప్రతి సంవత్సరం ఈ గుడిలో ఆహ్, ఈ క్యాలెండర్స్ వచ్చిన భక్తులందరికీ ఇవ్వమని చెప్పి ఇస్తూ ఉంటారండి మా కొండలరావు డాక్టర్ గారు. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.